ఆళ్లగడ్డలో శిల్ప కుటుంబ స్థిరాస్తి వ్యాపారులపై విచారణ జరపాలని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అసెంబ్లీలో డిమాండ్ చేశారు. ఆమె మాట్లాడుతూ ఆళ్లగడ్డలో కేసీ కాల్వను ఆక్రమించి శిల్పా చక్రపాణి రెడ్డి కుటుంబం స్థిరాస్తి వ్యాపారాలు చేసిందని, అక్రమాలకు పాల్పడుతూ వెంచర్లు వేసిందని, నిబంధనలను పట్టించుకోకుండా అధికారులపై ఒత్తిడి తెచ్చి నూరేళ్ల నాటి కేసీ కాల్వలను దారి మళ్లించి ఇష్టానుసారంగా పూడ్చివేశారన్నారు. 7,000 ఎకరాల్లో కేసీ ఆయకట్టు దీంతో నష్టపోయారన్నారు. 2019లో ఆళ్లగడ్డలో 60 ఎకరాలు శిల్ప వెంచర్ వేసి కేసీ కాల్వ సమీపంలోని వాటిని పూడ్చి ప్లాట్లు వేసి విక్రయించారన్నారు. గత ప్రభుత్వంలోని నీటిపారుదల శాఖ సీఏ తదితరుల ద్వారా ఎన్ఓసి తెప్పించుకున్నారని, కేసీ కాల్వ ఆన్లైన్మెంట్ మార్చేందుకు వారికి అధికారం లేకున్నా మార్చేశారన్నారు. అన్నింటిపైన విచారణ చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శిల్ప వెంచర్లపై విచారణ జరిపించి బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు.
అఖిలప్రియ గారు.
అధ్యక్ష, నా క్వశ్చన్ చూడడానికి చిన్నగా ఉన్న అధ్యక్ష, మంత్రి గారు తీసుకోబోయే నిర్ణయము కొన్ని వందల మంది జీవితాలకి సంబంధించిన అధ్యక్ష, కొన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి బయట పెట్టడానికి అవకాశం దొరుకుతుంది అధ్యక్ష. 2019లో అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే శిల్పా వెంచర్స్ అధ్యక్ష ఆళ్లగడ్డలో 60 ఎకరాలు భూమి కొనుగోలు చేశారు అధ్యక్ష. ఆల్రెడీ అక్కడ 1860 సంవత్సరంలోనే కేసీ కెనాల్ కట్టడం జరిగిందట అధ్యక్ష. అక్కడ ఆ కాలువ ఉన్నింది. ఆ కాలువ ఉన్న దగ్గరే వీళ్ళు ఆ భూమి కొనుగోలు చేసుకున్న అధ్యక్ష, దాదాపుగా 7,000 ఎకరాలు ఈ పాలసాగరం కెనాల్ అనేది 7,000 ఎకరాలకి నీళ్లు అందజేసి ఈ కెనాల్ ని అడ్డదిడ్డంగా మొత్తం కెనాల్ అంతా కూడా క్లోజ్ చేసేశారు అధ్యక్ష. దాని అంతా కూడా బూర్చేసి దాని మీద క్లబ్ హౌస్ కట్టి దాని మీద ఇల్లు కట్టేశారు అధ్యక్ష. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ శిల్పా చక్రపాణి, తర్వాత ఈ శిల్పా వెంచర్లు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్న సిఈ, ఎస్సీ, ఈని పట్టుకున్నారు అధ్యక్ష. వీళ్ళ ముగ్గురు మధ్యన ఫైల్ నడిపించారు అధ్యక్ష. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే అధ్యక్ష, 3 డిమాండ్స్ అధ్యక్ష. ఏ విధంగా ఈ అలైన్మెంట్లు మార్చారు, హైడ్రోకాలిక్స్ పర్టికులర్స్ ఎవరు అప్రూవ్ చేశారు, ఈ డిజైన్స్ మార్చడానికి అప్రూవల్స్ ఎవరు ఇచ్చారనేది అధ్యక్ష. ఎక్కడైతే ఉందో ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఈ వెంచర్ల మీద ఎంక్వైరీ పెట్టించాలి అధ్యక్ష. ఇది కేవలం ఆళ్లగడ్డలో జరిగిందని కాదు అధ్యక్ష, నంద్యాల ప్రాంతంలో కూడా కేసీ కెనాల్ అక్కడ కూడా బూట్ చేసి ఇప్పుడు ఫ్రెష్ గా అక్కడ కూడా వాళ్ళు రియల్ ఎస్టేట్ వెంచర్ చేస్తున్నారు అధ్యక్ష. సో ఈ శిల్పా వెంచర్ రాష్ట్రంలో ఎక్కడైతే ఉంటో అక్కడ అన్ని చోట్ల కూడా ఎంక్వైరీ పెట్టించడమే కాకుండా రైతులకి అదేవిధంగా అధ్యక్ష అమాయకంగా అక్కడ ప్లాట్లు కొన్న వాళ్ళకి కాంపెన్సేషన్ ఇప్పించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.